Welcome to today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడ దేవస్థానానికి సంబంధించినటువంటి భీమేశ్వర సదన్ వసతి గదుల ప్రాంగణంలో మనం ఉన్నాము. అయితే దాదాపు 2 సంవత్సరాల క్రితం దీన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మించడం జరిగింది. అప్పటి మంత్రివర్యుల చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అయితే కోట్లాది రూపాయలు వెచ్చించారు. రూములలో అన్ని సవలతులు ఏర్పాటు చేసినా కానీ లిఫ్ట్ మాత్రం ఏర్పాటు చేయకపోవడంతో భక్తులు వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళు తంతెలు ఎక్కడం దిగడం కష్టంగా ఉంటుంది. కాబట్టి లిఫ్ట్ ఏర్పాటు చేస్తే అందరికీ బాగుంటుందని చెప్పి రాజన్న భక్తులు తెలియజేస్తున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు?
శంకరయ్య.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మంచిర్యాల.
మంచిర్యాల. దర్శనం కొరకు వచ్చారా?
దర్శనం కొరకు వచ్చినాం. రేపు దర్శనం కావాలి.
వచ్చా. ఇప్పుడు భీమేశ్వర సదన్లో రూమ్ తీసుకున్నారా?
రూమ్ తీసుకున్నాం.
మరి
రూమ్లు బాగానే ఉన్నాయి. ఏసీ ఉంది, గీజర్ ఉన్నది, రూమ్లో వాటర్ సప్లై కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి లిఫ్ట్ సౌకర్యం?
కాకపోతే లిఫ్ట్ సౌకర్యం లేదు. లిఫ్ట్ సౌకర్యం వస్తే బాగుంటుంది. లిఫ్ట్ సౌకర్యం కావాలి. ఇప్పుడు నాది అయింది కాపు, ఇది పెద్ద మనిషి.
అవును.
ప్రయాణికి ఇబ్బంది అయి నడవలేని పరిస్థితులు ఉన్న కొద్దిగా లిఫ్ట్ ఉంటే బాగుంటుంది దేవస్థానం వాళ్ళు కూడా.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మంచిర్యాల.
మంచిర్యాల నుంచి. ఎప్పుడు వచ్చారమ్మా?
ఇప్పుడే.
ఇప్పుడు వచ్చారా?
1 అవర్ అయితే తీసుకున్నాం.
భీమేశ్వర సదన్లో అన్ని సవలతులు బాగానే
అన్ని సవలతులు మంచిగా కానీ ఒక లిఫ్ట్ లేదు అంతే.
లిఫ్ట్ లేదు. లిఫ్ట్ వీళ్ళు అధికారులు ఏర్పాటు చేస్తే ఇబ్బందులు లేకుండా ఉంటుంది.
చేస్తే వత్తది. అందరికి మంచిగా ఉంటుంది.
చూస్తున్నాం కదండి, ఇది భీమేశ్వర సదన్ ఏదైతే భక్తుల సౌకర్యం కోసం నూతనంగా నిర్మించిన వసతి గదుల సముదాయము. అయితే దీంట్లో ఒక ఫ్లోర్కు 30 రూములు ఉంటాయి. రెండు ఫ్లోర్లలో కలిపి 60 రూములు మొత్తం. అయితే దీంట్లో వచ్చిన భక్తులు మాత్రం రూములు తీసుకున్న తర్వాత ఈ మెట్ల మార్గం గుండానే వీళ్ళు ఏదైతే రూమ్ తీసుకుంటారో ఆ రూమ్లోకి రావాల్సిన పరిస్థితి. లిఫ్ట్ మాత్రం లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి సంబంధించిన దేవాలయ అధికారులు ఇప్పటికైనా శ్రద్ధ తీసుకొని ఇంత పెద్ద బిల్డింగ్ కోట్లాది రూపాయలు వెచ్చించి కట్టించారు కాబట్టి యాత్రికుల కొరకు లిఫ్ట్ సౌకర్యం తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పని రాజన్న భక్తులు కోరుతున్నారు.